ఎట్టకేలకు బీజేపీ, టీడీపీ, జనసేన సీట్ల సర్దుబాటు పైన నిన్న రోజంతా కసరత్తు చేసి ఒక ఫైనల్ ఫిగర్ని తేల్చినటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థుల్ని పెడుతుందని, ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో జనసేన పార్టీ అభ్యర్థులు నిలబెడుతుందని, మరి పది నియోజకవర్గాల్లో బీజేపీ అభ్యర్థులు నిలబెడుతుందని, అలాగే పార్లమెంట్ విషయానికి వచ్చేటప్పటికి మరి పార్లమెంట్లో కూడా ఆ ఆరు సీట్లలో బీజేపీ పోటీ చేస్తుందని, రెండు సీట్లలో జనసేన పార్టీ పోటీ చేస్తుందని, పదిహేడు సీట్లలో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందని ఒక ఒక కన్క్లూజన్కి వచ్చారు. అభ్యర్థులు ఇంకా ప్రకటించకపోయినా ఆ ముగ్గురు పార్టీలు కలిసి ఒక ఏకాభిప్రాయానికి వచ్చారు. దీంట్లో కొసమెరుపు ఏంటంటే, గతంలో బీజేపీ కూడా పొత్తులోకి వస్తుంది కాబట్టి తక్కువ సీట్లకు ఒప్పుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి వైనం, బీజేపీ వచ్చిన తర్వాత ఇంకా సీట్లు తగ్గుతున్నటువంటి వైనం. అంటే తగ్గించుకో ఇంకా అంటే ఎక్కడ మేజర్గా తెలుగుదేశం పార్టీ ఒక ప్రధాన భాగస్వామిగా ఉండి రోజంతా కూర్చున్న చర్చల్లో వాళ్ళు తగ్గిన సీట్ ఒకటి, ఇచ్చిన సీట్లు అరకొర సీట్లు అనుకుంటే ఆ అరకొర సీట్లలో మళ్ళీ మూడు సీట్లు బీజేపీ వచ్చి కోత పెట్టినటువంటి వైనం. మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో జనసేన పార్టీ కార్యకర్తలు మరి వాళ్ళకు కూడా మనోభావాలు ఉంటాయి కదా. ఎందుకంటే దేశ పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ జెండా లేని ఊరు లేదు, జన సైనికుడు లేని ఊరు లేదు అని ఆయనే చెప్పారు. ప్రతి ఊర్లో జనసేన పార్టీ జెండా ఉంది, ప్రతి ఊర్లో జన సైనికుడు ఉన్నాడు, ప్రతి చోట పార్టీ ఉంది. మరి ఇరవై ఒక్క నియోజకవర్గాలు అసెంబ్లీకి పోటీ చేస్తే మిగతా నియోజకవర్గాల్లో జనసేన పార్టీ క్యాడర్ ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి? పొత్తులో భాగంగా తగ్గొచ్చు కానీ తగ్గిస్తున్నారు కదా అని చెప్పి మరీ మరీ తగ్గిపోతే మరి దాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలి? అంటే చర్చల్లో ఒక మరి బీజేపీ అయినా తెలుగుదేశం పార్టీని తగ్గించుకోమని కోరాలి కానీ జనసేన పార్టీని తగ్గించుకోమని కోరటం ఏంటో అర్థం కానటువంటి. ఎన్డీఏ భాగస్వామిగా తెలుగుదేశం పార్టీ లేదు, ఎన్డీఏ భాగస్వామిగా మరి జనసేన పార్టీ ఎప్పుడో చేరింది. మరి ఎన్డీఏ భాగస్వామి పక్షాన్ని బీజేపీ ప్రధాన భాగస్వామిగా ఉన్నటువంటి బీజేపీ మరి జనసేన ప్రొటెక్ట్ చేసుకోవాలి కదా. అలాగే పొత్తులో అన్కండిషనల్గా పొత్తులో వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరి తక్కువ సీట్లు ఇవ్వటం అనేది తెలుగుదేశం పార్టీకి మాత్రం ఏమాత్రం గౌరవం అనేది మా అర్థం కానటువంటి విషయం ఇది. అంటే నా మనోభావాలు కాదు, ఒక ఇరవై సీట్లు పోటీ చేసినా ఇరవై ఐదు సీట్లు పోటీ చేసినా ఈ సీట్లు పోటీ చేయటం వల్ల అధికారంలో భాగస్వామి ఎంత వస్తుందంటే దానికి దీనికి పెద్ద తేడా ఏమి ఉండకపోవచ్చు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ఏదో ఏదైనా కా అయి ఉండొచ్చు, కానీ సహజంగానే జనసేన పార్టీ క్యాడర్ కానీ, జనసేన పార్టీ నాయకులు కానీ, జనసేన పార్టీ సానుభూతి పరులు కానీ ఈ రకమైన ఈ ఈ రకమైనటువంటి సీట్ల పంపకం ఏమిటి, ఈ రకంగా తగ్గి అన్ని అన్ని చోట్ల తగ్గి పొత్తులోకి వెళ్లాల్సినటువంటి అవసరం ఏమిటి అనేటువంటి ఆలోచన కూడా వస్తుంది కదా. ఓట్ల ఓట్ల షేరింగ్ జరగాలంటే ఎలా జరుగుద్ది? ఓట్లని ఒక పార్టీ ఓట్లు మరొక పార్టీకి షిఫ్ట్ అవ్వాలంటే ఎలా అవుతాయి? పవన్ కళ్యాణ్ గారు ఒక బలమైనటువంటి సామాజిక వర్గ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి. ఈ రాష్ట్రంలో అన్ని కులాల కంటే కాపు కులానికి అత్యధిక ఓట్లు ఉన్నాయి అగ్రవర్ణాలకు సంబంధించి. మరి అంత పెద్ద సామాజిక వర్గం వెనక్కు ఉన్నటువంటి వ్యక్తికి ఇరవై ఒక్క సీట్లు మాత్రమే ఇస్తే అసెంబ్లీ సీట్లు, ఆయన యొక్క ప్రాధాన్యతను అంత తగ్గిస్తే మరి ఆ ఓట్లన్నీ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుందా? మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానులు, ఆయన యొక్క సినిమా స్టారు, ఆయనకు ఉండేటువంటి అభిమానులు, ఆయన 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 సుదీర్ఘకాలం ఈ తెలుగు ప్రజలతో అనుసంధానమై ఉన్నాడు. కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని పెట్టి పేదవాళ్ళకి ఏదో చేయాలనేటువంటి తాపత్రయంలో ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధ్యక్షుడిగా ఆయన జీవన ఆయన కొనసాగినటువంటి పరిస్థితి. మరి వరుసగా ఆయన యొక్క రాజకీయ నేపథ్యం ఇవాళకి ఇవాళ రాజకీయాల్లో వచ్చినటువంటి వ్యక్తి కాదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మోడీ గారు ప్రధానమంత్రి కావాలని అన్ అన్కండిషనల్గా అప్పుడు ప్రధానమంత్రి కాకపోవడమే ఆయన అంతటా ఆయన వచ్చి మోడీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి స్వచ్ఛందంగా ఆ తెలుగుదేశం పార్టీకి బీజేపీకి మద్దతు ఇచ్చి ఒక్క సీటు తీసుకోకుండా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి. మరి ఇంత నేపథ్యం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చినటువంటి గౌరవం ఏంటి, గుర్తింపు ఏంటి? అది మాలాంటి వాళ్ళకి అర్థం కానటువంటి విషయం. ఏదేమైనప్పటికీ ఏంటంటే పొత్తులు కుదిరినాయి, ఎన్నికల్లో కుమ్మడిగా పోతున్నారనే విషయం పైన మాత్రం ఒక క్లారిటీ వచ్చింది. మరి ఫలితాలు ఎలా ఉంటాయి, ఓట్ల షేరింగ్ ఎలా జరుగుద్ది, దీనికి ప్రజలకి ఎలా నచ్చజెప్తారు, ఏ రకమైనటువంటి పరిస్థితులు రాబోతుంటాయి, ఇది మరి వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్గా ఉంటుందా లేకపోతే వైసీపీ వాళ్ళకి పొత్తు అనేది అడ్వాంటేజ్ అవుతుందా అనేది కూడా చూడాల్సినటువంటి విషయం. న్యాయపరంగా పొత్తులు కనుక జరిగితే, సీట్లు కనుక గౌరవప్రదంగా పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి ఇచ్చుంటే ఫలితాలపైన అనుమానం లేకుండా ఉండేది. ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేరకుండా ఖచ్చితంగా వైసీపీకి వ్యతిరేకంగానే ప్రజా తీర్పు వచ్చేది. అయితే ఇప్పుడు ప్రధానమైన అంశం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క సీట్లకు ఒప్పుకుంటే ఒప్పుకొని ఉండొచ్చు, ఒక పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆయన యొక్క నిర్ణయాన్ని ఆయన ప్రకటించవచ్చు. కాకపోతే ఆయన నిర్ణయానికి వచ్చేటువంటి ఆమోదం ఎంత, ఆయన యొక్క అభిమానులు కానీ లేకపోతే ఆయన యొక్క సామాజిక వర్గం కానీ ఆయన ఆయనకున్నటువంటి నేపథ్యం కానీ గమనించినట్లయితే మరి దాని తాలూకు ఫలి దాని తాలూకు ఓట్ ట్రాన్స్ఫర్ ఎంతవరకు జరుగుతుందనే దానిపైన ఫలితాలు ఆధారపడి ఉంటాయి. మరి చూద్దాం ఏం జరుగుతుంది. ఏదేమైనా పెద్ద స్థాయిలో మేధావులంతా కూర్చొని నిర్ణయించిన తర్వాత దాన్ని ప్రశ్నించేంత తెలివితేటలు మనకు లేకపోవచ్చులే కానీ రాజకీయాలు గమనిస్తున్నటువంటి ఒక రాజకీయ కొంత రాజకీయ పరిజ్ఞానం కలిగిన వ్యక్తిగా నాకున్నటువంటి అనుమానాలు మాత్రమే చెప్తున్నా.